నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. liquor scam సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అరెస్ట్ అని ఏపీ ప్రజలు అడుగుతున్నారు. మరో పక్క చూసుకుంటే వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి అవినాష్ రెడ్డి ఎప్పుడు అరెస్ట్ అని మరో పక్క ప్రజలు అడుగుతున్నారు. అయితే అన్నదమ్ముళ్ళు అసలు ఎప్పుడు అరెస్ట్ కాబోతున్నారని ఏపీ ప్రజలు పదే పదే అడుగుతున్నారు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు పులివెందుల ఫైర్ బ్రాండ్ ఆర్యు రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి ఈ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్, ఇప్పుడు ప్రజల నుంచి స్పందన పదే పదే వస్తుంది ఏంటంటే liquor scam సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అరెస్ట్ ఎప్పుడు అరెస్ట్ అని ప్రజలు ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. మరో పక్క చూసుకుంటే వివేకానంద హత్య కేసుకు సంబంధించి ఎంపీ అవినాష్ రెడ్డి ఎప్పుడు అరెస్ట్ ఎప్పుడు అరెస్ట్ అంటున్నారు. ఈ రెండింటికి కారణం ఏంటి సార్? ఏం చెప్పాలను?
అధికార దాహం కోసం ఎంత కిరాతకంగా ప్రవర్తించాడో 2019 ముందు అతను ప్రతిపక్ష నాయకుడిగా ఉండి సొంత మనుషుల్ని తన సొంత ఇంట్లోనే అత్యంత కిరాతకంగా, మా కడప జిల్లాలో అత్యంత సౌమ్యుడు, ఉమ్మడి రాష్ట్రానికి మాజీ మంత్రివర్యుడిగా చేసినారు, మాజీ పార్లమెంటరీ సభ్యుడిగా చేసినారు, మాజీ శాసన మండలి సభ్యుడిగా చేసినటువంటి స్వర్గీయ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య ఈ రాష్ట్రంలో ఒక సంచలనం అని చెప్పుకోగలగాలి. ఎందుకంటే అది 2019 ముందు ఆనాటి ప్రతిపక్ష పార్టీలో ఉండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన అధికార దాహం కోసం తండ్రి తర్వాత తండ్రి అంతటి వారి వ్యక్తిని ఎంత అమానుషంగా తన ఇంట్లో చంపబడ్డారు, చంపించబడ్డారు అనేది ఈ రాష్ట్ర ప్రజలు చూడడం జరిగింది. అట్లాగే ఆ హత్య జరిగిన తర్వాత నిమిషాల వ్యవధిలోని ఎన్ని విధాలుగా ఎన్ని తెరలు ఎన్ని కథలు అల్లారో అనేది ఈ రాష్ట్ర ప్రజలు కూడా చూడడం జరిగింది. మొదట ఏం చెప్పినాడండి ఇదే జగన్మోహన్ రెడ్డి, ఇదే అవినాష్ రెడ్డి ఏం చెప్పినాడండి ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పినాడు? స్వర్గీయ వైఎస్ వివేకానందరెడ్డి గారు గుండెపోటుతో చనిపోవడం జరిగింది అని చెప్పడం జరిగింది. తరువాత వాళ్ళ యొక్క తనయురాలైనటువంటి సునీతమ్మ గారు హైదరాబాద్ నుంచి మళ్ళీ పులివెందుల రాగానే ఇది గుండెపోటు కాదు, ఖచ్చితంగా ఇది హత్య జరిగి ఉంటుంది, కాబట్టి దీన్ని పోస్ట్ మార్టం చేయండి అని చెప్పి ఇమ్మీడియట్లుగా అప్పుడు ఉండే ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఆ యొక్క ప్రభుత్వం యొక్క పోలీస్ అధికారులు కూడా కోరితే అప్పటి ప్రభుత్వం ఆ యొక్క విన్నపాన్ని మన్నించి పోస్ట్ మార్టం చేస్తే ఏ విధంగా ఎన్ని సత్యాలు బయటకు వచ్చాయనేది ఆనాటి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పడం జరిగింది. ఇది గుండెపోటు అని చెప్పడం జరిగింది. నిమిషాల వ్యవధిలోనే ఆనాటి యొక్క సౌమ్యుడైనటువంటి వివేకానందరెడ్డి గారు చనిపోయిన తర్వాత పార్థివ దేహాన్ని ఏ విధంగా కుట్లు వేశారు, ఏ విధంగా తనని హత్య చేసిన తర్వాత అత్యంత కిరాతకంగా హత్య జరిగితే ఆనాటి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అబద్ధాలు చెప్పాడు అనేది రాష్ట్ర ప్రజలు చూసాం. అంటే శవ రాజకీయాలు ఉపయోగించుకొని 2019 ఎలక్షన్స్లో అధికారంలోకి రావడం జరిగింది. సొంత మనుషుల్ని కూడా బెదిరించి సొంత మనుషుల చేత కూడా తప్పుడు మాటలు మాట్లాడించిన వ్యక్తి ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారంటే అది ఎదుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి. కర్మ ఎవరిని వదలదు అనే దానికి నిదర్శనం మీరు ఇందాక అడిగిన ప్రశ్నలో జగన్మోహన్ రెడ్డిని కానివ్వండి, తన తమ్ముడైనటువంటి అవినాష్ రెడ్డిని కూడా ఎప్పుడు ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పుడు ఎప్పుడా అని చూస్తారనేది. కర్మ ఎవరినీ వదలదు. తప్పు చేసుకునేవాడు ఇది ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా సరే అధికారాన్ని అడ్డుపెట్టుకొని 5 సంవత్సరాలు తన తనను కాపాడుకోవడం జరిగింది, తన యొక్క సంబంధికులను కాపాడుకోవడం జరిగింది. అయితే సత్యం, న్యాయం, ధర్మం అనేది ఖచ్చితంగా ఉంది. ఆ ధర్మం ఎప్పుడూ కూడా మనల్ని కాపాడుతూనే ఉంటుంది. నువ్వు తప్పు చేస్తే అది ఉరితాడే వెంటాడుతూ ఉంది. త్వరలోనే సౌమ్యుడైనటువంటి వైఎస్ వివేకానందరెడ్డి గారి ఆత్మకి శాంతి చేకూరేలాగా రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానీ తగున సాక్ష్యాధారాలతో ఇప్పుడు ఆల్రెడీ సిబిఐ కేసు నడుస్తూ ఉంది. దీంట్లో ఏ విధంగా ఎంతమంది బాధ్యులై ఉన్నారు, ఎవరెవరు ఈ విధంగా దీని వెనకాతలు తెర ఉండి నడిపించారు, ఎవరు ఏ విధంగా దీని మీద అబద్ధాలు ఆడి కథని ఏ విధంగా మలుపులు తిప్పారు, సొంత వ్యక్తుల్ని ఉపయోగించుకొని ఏ విధంగా అమానుషంగా ప్రవర్తించారు అనేది సిబిఐ వారి దగ్గర పరిపూర్ణమైన రిపోర్ట్లు ఉండడం జరిగింది. దానికి తగ్గట్టుగానే పూర్తిగా విచారణ జరుగుతూ ఉంది. ఆ యొక్క కుటుంబానికి, అంటే చనిపోయిన వ్యక్తులు మనం ఎలాగో తీసుకొని రాలేము, కనీసం ఆ కుటుంబానికి న్యాయం చేయాల్సిన అవసరం కానీ మన ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ప్రభుత్వం కూడా దీని మీద కృతనిశ్చయంతో ఉంది. ఈ యొక్క ఎవరైతే వ్యక్తులైతే ఉన్నారో ఆ వ్యక్తులు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే, ఎలాంటి స్థాయిలో ఉన్నా సరే ఆ స్థాయిలన్నీ లెక్క చేయకుండా పటాపంచలు చేస్తూ ఆ యొక్క కుటుంబానికి, వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుటుంబానికి జరిగిన అన్యాయానికి వారికి న్యాయం చేసే కార్యక్రమం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. త్వరలోనే ఎవరైతే దీంట్లో నిందితులుగా ఉన్నారు, ఈరోజు అవినాష్ రెడ్డి అనే వ్యక్తి ప్రధాన నిందితుడు, దానికోసమే బెయిల్ మీద తీసుకున్నాడు. ఈరోజు బెయిల్ మీద ఉండడం జరిగింది. కాబట్టి ఈ బెయిల్ మీద ఉండే వ్యక్తులు పూర్తిగా ఈ యొక్క సిబిఐ ఆధ్వర్యంలో నడుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా సహకరిస్తుంది. దీని మీద నిజానిజాలు తెలిసిన తర్వాత ధర్మం ఇందాకే చెప్పాం, న్యాయం ధర్మం అనేది ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఆ ధర్మం అనేది ఉంది కాబట్టి ఆ న్యాయస్థానంలో న్యాయం జరిగే కార్యక్రమం జరుగుతుంది. దోషులకి కఠినాతి కఠినంగా మళ్ళీ ఇలాంటి ఆలోచన చేయాలన్నా, ఇలాంటి దుర్మార్గమైన రాజకీయాలు చేయాలన్నా, ఇలాంటి దుర్మార్గమైన హత్యలు చేయాలన్న ఆలోచన రావాలంటేనే భయపడే విధంగా శిక్షలు వేసే కార్యక్రమం న్యాయస్థానాలు జరుగుతూ ఉంటాయి. అట్లాగే దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు కూడా ప్రభుత్వం సేకరించి న్యాయస్థానాలకు అప్పచెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా రెండోది మీరు అడిగినారు ఇందాక లిక్కర్ కేసులో ఏదైతే జరుగుతూ ఉందో, మీకు ఇందాకే కూడా చెప్పినాం, అప్పటి ప్రతిపక్ష పార్టీగా ఉండి అధికార దాహం కోసం వైఎస్ వివేకానందరెడ్డి గారి యొక్క హత్యని ఏ విధంగా హత్య రాజకీయాలు ఉపయోగించుకొని అధికారంలోకి ఏ విధంగా వచ్చాడో మనం 2019-24 వరకు కూడా చూడడం జరిగింది. ఆ యొక్క 5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని ఏ విధంగా దమనకాండ చేయడం జరిగింది, దాంట్లో ప్రధాన భూమిక పోషించింది ఏదైనా ఉందంటే లిక్కర్ కుంభకోణం. అంటే రాష్ట్రంలో ఉండే బ్రాండ్లు కాకుండా తన యొక్క ధన దాహం కోసము తన సొంత బ్రాండ్లు తీసుకొచ్చి, అంటే ఈ యొక్క నిర్భాగ్యులైన పేద ప్రజల యొక్క రక్తాన్ని పీల్చుకొని 5 సంవత్సరాల్లో అభాగ్యులైన ప్రజల్ని ఎంతమంది, ఎన్ని వేల మంది ఈ లిక్కర్కి చనిపోయినారో, అంటే నాసిరకమైన మద్యాన్ని వాళ్ళకి ఇచ్చి ఎంత బతుకులు చిందరవందరం చేశాడో ఈ 5 సంవత్సరాల్లో మనం చూడడం జరిగింది. కాబట్టి కర్మ ఎవరిని వదలదు. 5 సంవత్సరాలు చేసిన దుర్మార్గాలు ఈరోజు అధికార పార్టీలో ఉండి ఒక ప్రభుత్వం ఈరోజు ఏర్పడింది కాబట్టి దాంట్లో లోతైన విచారణ జరుగుతూ ఉంది. నిష్ణాతులైన వ్యక్తులను ఆఫీసర్లుగా పెట్టి తగు రీతిని వాళ్ళ ఈ విధంగా పూర్తిగా విచారించి దీంట్లో ఎవరెవరైతే పెద్ద తలకాయలు ఉన్నారో ఆ యొక్క తలకాయలందరినీ కూడా తీసుకొని లోపడేయడం జరుగుతుంది. ప్రభుత్వం దానికి తగ్గట్టుగానే పనిచేస్తుంది. దీంట్లో అసలైన వ్యక్తి ఎవరున్నారు అంటే ప్రతి వేలు కూడా తాడేపల్లి ప్యాలెస్ కొంపనే చూపిస్తుందంటే ఎవరు బిగ్ బాస్ అయ్యనున్నారో ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. కాబట్టి ప్రభుత్వం అనేది అన్ని విధాలుగా ఈ యొక్క సిట్ కనుక ఇచ్చింది కాబట్టి ఆ సంస్థ ఏ విధమైన ఆధారాలు సేకరించి దీంట్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా చట్టపరంగా శిక్షించే కార్యక్రమం ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. త్వరలోనే అన్ని నిజాలు ఈ ప్రజల ముందు పెడతాం. ప్రజలే దైవం, వాళ్ళే నిర్ణయం తీసుకుంటారు, న్యాయస్థానం నిర్ణయం తీసుకునే కార్యక్రమం జరుగుతుంది. మీ ద్వారా తెలియజేస్తూ ఉంటాం.
సార్, 11 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తాను అన్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి సార్? ఫస్ట్
అసలు జగన్మోహన్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉండదా? ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి. నువ్వు గడిచిన 4 సమావేశాల్లో, 15 నెలలు జరిగిన 4 సమావేశాలు కానివ్వండి, 3 సమావేశాల్లో కానీ అసెంబ్లీకి ఎందుకు రాలేదు, దానికి సమాధానం చెప్పు నువ్వు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలు కూడా అదే కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఒకటి ఉంది మీకు లీవ్ ఆఫ్ ఎబ్సెన్స్ అని చెప్పేసి ఆర్టికల్ 190/2 ఆర్టికల్లో ఉంది. అది ఏ విధంగా చూపిస్తుందంటే 60 రోజులు గనక మీరు చట్టసభలకు రాకపోతే గనక మీరు అనర్హత వేసే అవకాశం అయితే ఉంది. లీవ్ ఆఫ్ అబ్సెన్స్ అంటే ఏంటి? మీరు ఒక న్యాయపరంగా అంటే ఒక నిర్ణయం ఒకటి మీరు ఇవ్వగలగాలి. మీరు శాసనసభకు ఎందుకు రావట్లేదు అనేది శాసనసభాపతికి మీరు ఒక లీవ్ లెటర్ మాదిరి మీరు ఇవ్వగలగాలి. ఈ యొక్క ఇంపార్టెంట్ పని మీద నేను రాలేకపోయానని చెప్పేసి శాసనసభాపతి గారికి తెలియజేయగలరు. గడిచిన 3 సమావేశాల్లో కూడా ఈ 11 మంది ఎమ్మెల్యేలు ఇంక్లూడ్ జగన్మోహన్ రెడ్డితో సహా 11 మంది ఎమ్మెల్యేలు కూడా ఏ రోజు కూడా ఆ శాసనసభాపతి చైర్ని కానివ్వండి, ఆ స్థానాన్ని గౌరవించకుండా, ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని కూడా వాళ్ళు గౌరవించకుండా వాళ్ళ యొక్క జీతభత్యాలతో వాళ్ళు బతుకుతున్నారు. కాబట్టి ఇతనికి ప్రజాస్వామ్యం మీద విలువ లేదు. ఏ మొహాన్ని పెట్టుకొని ఇతను 11 మంది సభ్యులు రాజీనామా చేసి తిరిగి ఈ ప్రజల దగ్గరికి ఏ విధంగా ఏమైనా హక్కుతో వీళ్ళు మళ్ళీ ఓటు అడిగే అవకాశం ఉంటుంది. ఇది మీరు తెలియజేయగలరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి దమ్ము ధైర్యం అనేది లేదు. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక పిల్లి. ఈ రాష్ట్ర ప్రజలంటే భయము, ఈ ప్రజాస్వామ్యం అంటే భయము, ఈ రాజ్యాంగం అంటే భయము. కాబట్టి ఇవన్నిట్లు కూడా అన్నిటికీ భయపడే ఉన్నాడు. కాబట్టి తాడేపల్లి కొంప, తాడేపల్లి ప్యాలెస్ వదిలి బయటికి రాడు. అక్కడ ఉండి ఆవాకులు చవాకులు పేలుస్తాడు, చిలక పలుకులు పలుకుతూ ఉంటాడు. చిలక జోషిని చెప్పుకుంటే ఇంకా 4 డబ్బులు వస్తాయేమో. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడెప్పుడో ఈ 11 మంది రిజైన్ చేసుకుంటే మళ్ళీ మా యొక్క నియోజకవర్గాల్లో ఒక మంచి వ్యక్తిని మేము గెలిపించుకుంటాము, మా నియోజకవర్గం బాగుపడేలాగా మేము మంచి మంచి వ్యక్తులు మేము గెలిపించుకుంటాం, ఇంట్లో పులివెందుల ప్రజలతో సహా ఇది ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు రెడీగా ఉన్నారు. ఈ ఎప్పుడు రిజైన్ చేస్తాడనేది మీరే మీ విలేకరులు వెళ్ళి మీ మైక్ పెట్టుకుని జగన్మోహన్ రెడ్డిని అడగాలి, ఎప్పుడైనా నువ్వు రిజైన్ చేస్తూ ఉంటావు, ప్రజలు వెయిట్ చేస్తూ ఉంటారు, మాకు మంచి వ్యక్తులు కావాలి. ఎందుకంటే ఒక శాసనసభ్యుడు ఏంటి దాని బాధ్యత, తన యొక్క ఏదైతే నియోజకవర్గం ఉందో ఆ నియోజకవర్గ అభివృద్ధికి కానివ్వండి, నియోజకవర్గ సమస్యలు కానివ్వండి పరిష్కరించేవాడే శాసనసభ్యుడు. కానీ ఆ యొక్క శాసనసభ్యుడు ఏం చేస్తా ఉన్నాడు? తన నియోజకవర్గాన్ని పట్టించుకోవట్లేదు, తన నియోజకవర్గ సమస్యలనే పట్టించుకోవట్లేదు, తన నియోజకవర్గానికి రావాల్సిన నిధుల కోసం కూడా పట్టించుకోవట్లేదు. కేవలం ఒక రాజకీయం చేయాలన్న ఆలోచనతోనే ఈ రోజుకి ఉంటున్నాడు తప్ప శాసనసభలో ఎందుకు రావట్లేదనేది ఈ రోజు కూడా రాష్ట్ర ప్రజలకు చెప్పట్లేదు, వ్యక్తులు కూడా చెప్పలేని పరిస్థితిలో, దౌర్భాగ్యమైన పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ప్రజలు రెడీగా ఉన్నారు, ఎప్పుడు ఎప్పుడు రిజైన్ చేస్తాడని. మీరు అన్నారు ఇందాక, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి తిరిగి ఎంపీకి వెళ్తాడని చెప్పేసి. ముంద ఇంట్లో నువ్వు జడ్పీటీసీనే గెలవలేదు, మొన్న జరిగిన మా పులివెందులో జడ్పీటీసీనే గెలవలేదు, ఇంకా రేపు పొద్దున్న నువ్వు ఎంపీగా గెలుస్తావని ఇంకేముంది? ఒక ఎంపీ అంటే 7 నియోజకవర్గాలకు సంబంధించిన ప్రతినిధివి నువ్వు. సో కాబట్టి నువ్వు ఒక ఆ విధంగా గెలిచే అవకాశం మా యొక్క కడప జిల్లాలోనూ లేదు, పులివెందుల అంతకుమించి కూడా లేదు. ప్రతి ఒక్క నియోజకవర్గ ప్రజలు గడిచిన ఈ యొక్క 11 మంది నియోజకవర్గ ప్రజలు కూడా విసిగిపోయి ఉన్నారు వీళ్ళ యొక్క చర్యల వల్ల. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని చెప్పమని చెప్పండి, ఎప్పుడు రిజైన్ చేస్తావు నువ్వు చెప్పమని చెప్పండి. అది ఎప్పుడు రిజైన్ చేస్తే కనీసం ఆ 11 నియోజకవర్గాలు కూడా అభివృద్ధి ముందు పదలు నడుస్తూ ఉంటాయి.
సార్, అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా ఇస్తే నేను వస్తాను కదా అని వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజంగా ఏమంటారు సార్?
అంటే ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఎవరు ఇస్తారండి? మీరు ఇవ్వాలా, నేను ఇవ్వాలండి? ఎవరు ఇవ్వాలండి? చట్టాలు ఇస్తాయి, ప్రజలు ఇవ్వాలి. ప్రజలు ఇవ్వలేదంటే నువ్వు ఒక అసమర్థుడు కాబట్టే, నువ్వు ఒక సన్నాసు కాబట్టే, నీది ఒక సన్నాసు పార్టీ కాబట్టే ఈరోజు నువ్వు గడిచిన 5 సంవత్సరాలు నీకు 151 సీట్లు ఇచ్చిన వాళ్ళు ఆ 2024లో 5 తీసి 11 సీట్లకు పరిమితం చేశారంటే నీ స్టామినా ఏంటో, నీ అర్హత ఏంటో రాష్ట్ర ప్రజలకు తెలుసు. నీకు అర్హత లేదు కాబట్టి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ఈరోజు ప్రతిపక్ష హోదా ఉంటేనే వస్తాను అని ఈరోజు నువ్వు బెదిరింపు చర్యలు చేస్తానంటే రాష్ట్ర ప్రజలు తరిమి తరిమి కొడతా ఉన్నారు. 2024లో నేను తరిమి తరిమి కొట్టాను నీ పార్టీని, దాన్ని ఎందుకు మర్చిపోతున్నావు జగన్మోహన్ రెడ్డి? దేనికి మర్చిపోతా ఉన్నావు? ప్రజా నాయకుడు అనేవాడు ఏం చేయాలి? ప్రజల కోసం మాట్లాడాలి నువ్వు. నీకు 11 సీట్లు రానేమో, 2 సీట్లు రానే, 1 సీట్ రాని, నేను ప్రజల కోసం మాట్లాడాను, ప్రజల గొంతు కోసం మాట్లాడాను, ప్రజల సమస్య మీద మాట్లాడానని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏ నాడైనా సరే నువ్వు అధికారంలో ఉన్నా, ఈ రోజు నువ్వు శాసనసభ్యుడిగా ఉన్నా కూడా ఏ రోజైనా ప్రజల కోసం ఆలోచన చేయడం జరిగిందా? నువ్వు చెప్పు. గడిచిన 15 నెలల్లో ఆఖరికి నీ పార్టీ వ్యక్తులు నువ్వు పరామర్శించడానికి పోతే నీ టైర్ల కింద తొక్కుని పోయిన దుర్మార్గుడు నువ్వు. ఇంకా నేను రాష్ట్ర ప్రజలు నీకు ఎందుకు ప్రతిపక్ష హోదా ఇస్తారు? నీకు ఈ యొక్క పార్టీ వ్యక్తుల్ని, వాళ్ళ యొక్క సొంత పార్టీ వ్యక్తుల్నే నీ టైర్ల కింద తొక్కుంటూ పోలేదా? ఈ రాష్ట్ర ప్రజలు చూడలేదా? కాబట్టి నీకు ఏ అర్హత ఉంది నీకు ప్రతిపక్ష హోదా అడగడానికి? నీకు ఎటువంటి ఏ పక్షం లేని నువ్వు ఒక పక్షపాతివి నువ్వు. నీకు ఆల్రెడీ పక్షపాతం అనేది నీకు వచ్చేసింది. ఈ రాష్ట్ర ప్రజలు నీకు ఒక పక్షపాతం అని ఇచ్చినారు. కాబట్టి ఈరోజు నీ చెయ్య కాలు ఆడకుండా ఈరోజు నువ్వు ఇష్టాసారంగా మాట్లాడుతున్నావు. అసలు ఇలాంటి పార్టీ, ఇలాంటి వ్యక్తి రాష్ట్రానికి అవసరమా? ఈరోజు రాష్ట్ర ప్రజల్లో జరుగుతున్న చర్చ ఇదేనమ్మా. కాబట్టి అసలు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఈ రాష్ట్రానికి అవసరం లేదు మాకు.
ఎప్పుడు మీకు మన ప్రతి సంవత్సరం మనం దీపావళి చేసుకుంటాం. మీరు గమనింటే అంటే ఒక నరకాసురుడు చనిపోతే కనుక ఏ విధంగా మనం యొక్క వెలుగులతో ఈరోజు ఆనందాన్ని పంచుకుంటామో రేపు రాష్ట్ర ప్రజలు కూడా కోరుకుంటారు. రేపు 2029 కూడా ఇదే యొక్క నరకాసురుడైనటువంటి జనాసురుడు, అంటే జగన్ అనేవాడు జనాసురుడు, జనాలు చంపుకుంటే కదండి అయినాడు. 5 సంవత్సరాల్లో కూడా లిక్కర్ మీద, శాండ్ మీద మాఫియాలు పెట్టుకొని ఈరోజు ఎంత నిర్భాగ్యమైనటువంటి అంటే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఆ నియోజకవర్గం అంటే ఆ వర్గం ఈ వర్గం లేని తేడా లేకుండా ప్రతి ఒక్క సమాజ వర్గాన్ని, ప్రతి ఒక్క వ్యక్తిని, ప్రతి ఒక్క స్త్రీమూర్తిని కూడా ఇబ్బందులు పెట్టి నరకం చూపించి గడిచిన 5 సంవత్సరాలు చేసిన జనాసురుడు జగన్మోహన్ రెడ్డి కాదా? కాబట్టి అది ఎప్పుడెప్పుడు వస్తుందా, మళ్ళీ మేము ప్రజలు మళ్ళీ అందరూ కలిసి దీపావళి చేసుకోవాలి అనుకుంటున్నారు. 2024లో ఆల్రెడీ ఒక దీపావళి జరిగింది. రేపు 2029లో కూడా ఖచ్చితంగా ఒక దీపావళి జరుగుతుంది. ఇట్లాంటి జగన్మోహన్ రెడ్డికి ఈ 11 సీట్లతోనే కాదు కదా, ఆఖరికి 11 ఓట్లతో కూడా కూర్చోబెట్టకూడదని ప్రజలు నిర్ణయించుకున్నారు. ఆ రోజు మనందరం చూస్తాము. అప్పుడే మనకు నిజమైన దీపావళి అనేది మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ప్రజల్లో కూడా ఇంకా బాగా చర్చ ఇంకా తీవ్రంగా నడుస్తూ ఉంది. అసలు యువజన శ్రామిక రైతు పార్టీ అనేది అవసరమా ఆంధ్ర రాష్ట్రంలో? జగన్మోహన్ యువజన శ్రామిక పార్టీ అధ్యక్షుడైనటువంటి ఎదుగూరు సందిని జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు అవసరమా అని నడుస్తూ ఉంది. కాబట్టి ప్రజల్లో మీరు అన్నట్టుగా ఇందాకే తీవ్రమైన ఒత్తిడి నడుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి మాకు నువ్వు వద్దు, నువ్వు అర్జెంటుగా రాజీనామా చెయ్యి, నువ్వు ఈ రాజకీయాలకి అనర్హుడివి, నీకు టెంపరీగా నీకు ఉండే స్థానం జైల్లే అని రాష్ట్ర ప్రజలు ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఆ ఒత్తిడిని తప్పించుకోవడానికే ఇతను ప్రభుత్వం మీద అవాకులు చెవాకులు పేలి సమస్యను పక్కదారి పట్టించి సమస్యను వేరే విధంగా యూటర్న్లు తీసుకురావడం వల్ల జగన్మోహన్ రెడ్డి దిట్ట. కాబట్టి ప్రజలు అంటే ఏ విధంగా చర్చ జరుపుకుంటున్నారో ఆ చర్చను పక్కదారి పట్టించడానికే అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు. కానీ ప్రజలు చాలా కృతనిశ్చయంతో ఉన్నారు. నువ్వు ఎన్ని
సార్, మొన్న కూడా హైకోర్టుకి వెళ్ళి పిటిషన్ వేశారు ప్రతిపక్ష హోదా కావాలని. జగన్మోహన్ రెడ్డి స్వయంగా వెళ్ళాడు హైకోర్టుకి.
అదేనండి, ఇప్పుడు ఏ అర్హతను హైకోర్టుకి వెళ్ళావు? న్యాయస్థానాలు నియమించవు, దేవస్థానాలు ఈ ప్రజాస్థానాల్లో ఉండే ప్రజలే నిర్ణయిస్తారు ఏదైనా సరే. న్యాయస్థానాలు కూడా ప్రజల యొక్క ఆమోదంతోనే పనిచేస్తాయి తప్ప న్యాయస్థానాలకి ప్రత్యేకమైన ఒక ఎజెండా అనేది ఉండదు ఏ రోజు కూడా. న్యాయస్థానాలకు ఎప్పుడు వెళ్ళాలండి? నీకు అన్యాయం జరిగినప్పుడు నువ్వు న్యాయస్థానానికి వెళ్ళాలి. ప్రజలు నీకు న్యాయం చేసినారు కదయా, నీకు ప్రజలు న్యాయం చేస్తే నాకు అన్యాయం జరిగిందని నువ్వు కోర్టులకు పోతా ఉండవు. అదే కోర్టులు రేపొద్దు నీకు ముట్టికాయలు కూడా వేస్తాయి. గడిచిన 5 సంవత్సరాలు ఇదే నా ప్రధాన న్యాయస్థానాలు హైకోర్టులు ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కొన్ని వందల సార్లు మొట్టికాయలు వేయలేదా? అది మనం మర్చిపోయినామా? ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోయినారా? జగన్మోహన్ రెడ్డి మర్చిపోయినాడా? బహుశా జగన్మోహన్ రెడ్డికి ఆల్జీమర్స్ వచ్చినట్టు ఉన్నాయి. గడిచిన 5 సంవత్సరాలు నేను ఏం చేశాననే సంగతి మర్చిపోయి ఆల్జీమర్స్ ఈరోజు మళ్ళీ తిరిగి ప్రధాన హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. రేపు హైకోర్టులో కూడా గట్టిగా చెంప వాచిపోయినట్టు దెబ్బ పడే ఖచ్చితంగా వస్తుంది. తిరిగి ఆలోచన చేద్దాం, హైకోర్టులో జరిగిన దెబ్బకి ఏ విధంగా మళ్ళీ గింగరాలు తిరుగుతాడో, మళ్ళీ ఏ డ్రామాలు ఆడతాడో ఈ జగన్మోహన్ రెడ్డి డ్రామా ఆర్టిస్ట్ సంగతి మనకి తెలియంది కాదు. ప్రజలు అంతిమంగా ప్రజలే మనకు ముఖ్యం. ఎందుకంటే మనం ప్రజాస్వామ్యంలో ఉంటా ఉన్నాము.
ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలనుకునే పార్టీ మనది కాబట్టి, పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టి ఆ యొక్క ప్రజలే దేవుళ్ళతో ఏ విధంగా నిర్ణయించారో ఆ దేవుళ్ళు రేపు చూస్తూ ఉంటారు. ప్రజలు విసిగిపోయి ఉన్నారు. ఈ యొక్క వ్యక్తి చేస్తున్న చర్యలు కానివ్వండి, ఈ వ్యక్తి చేస్తున్న మాటలు కానీ ప్రజలు విసిగిపోయి ఉన్నారు. ఆ విసుగు ఎలా ఉంటుందంటే తిరిగి ఒక విప్లవంలో ఇతని మీదకే పడే రోజు ఖచ్చితంగా వస్తుంది. మీ ద్వారా తెలియజేస్తూ ఉంటాం.
సార్, లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక క్వశ్చన్. జగన్మోహన్ రెడ్డి మొన్న ఇటీవల ఒక డిజిటల్ బుక్ అని లాంచ్ చేశారు. అయితే మమ్మల్ని ఎవరైతే అక్రమంగా అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టిస్తున్నారో వైసీపీ నేతల్ని, వాళ్ళు నెక్స్ట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ బుక్లో రాసుకున్నాక వాళ్ళకే మేము సినిమా చూపిస్తామన్న ఒక రేంజ్లో చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అసలు నిజంగా ఇక నెక్స్ట్ వస్తారంటారా సార్?
ఏ సందర్భాలు వస్తావా? ఏ సందర్భాలు వస్తావా చెప్పావా జగన్మోహన్ రెడ్డి? అంటే మాస్క్ అడిగిన పాపానికి దళితుని చంపినందుకు వస్తావా? రాష్ట్రానికి రాజధానిని కూలగొట్టి రైతమ్మలు అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని నమ్ముకొని వేల ఎకరాలు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక రూపాయి ఆశించకుండా వేల ఎకరాలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దారాతం చేస్తే ఈ రాష్ట్రానికి రాజధానిని కట్టండి అని చెప్పి ఆనాటి రైతమ్మలు అడిగితే ఆ రైతమ్మలు రోడ్లకి ఈడ్చి హింసించినందుకు మళ్ళీ నువ్వు అధికారంలోకి వస్తావా? పోలవరాన్ని 72% ఆనాటి ప్రభుత్వం కంప్లీట్ చేస్తే గడిచిన 5 సంవత్సరాల ప్రభుత్వంలో కనీసం 0.5% కూడా నువ్వు పూర్తి చేయలేదంటే క్యూసెక్ అంటే ఏంటి తెలియని వ్యక్తివి నువ్వు. నువ్వు దానికోసం అధికారంలోకి వస్తావా? లేకపోతే మెగా డిఎస్సి ఏర్పాటు చేసిన అధికారంలోకి వస్తావా? లేదా ఆడ కూతుర్లకి నువ్వు ఏదైనా బతికించేందుకు వస్తావా? నిరుద్యోగ యువతకి నువ్వు ఉద్యోగాలు ఇచ్చినందుకు అధికారంలోకి వస్తావా? ఏ సందర్భంలో వస్తావో నువ్వు అది మాకు చెప్పబ్బా. జగన్మోహన్ రెడ్డి ఇది మీరు అన్నారు డిజిటల్ బుక్ పెట్టారని చెప్పేసి, అంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగానే ఉండదు. నువ్వు కాపీ పేస్ట్ కూడా ఏ రోజైనా సరే అసలు డిజిటల్ బుక్ ఎందుకు పుట్టిందో ముందు దానికి సమాధానం చెప్పు. డిజిటల్ బుక్ అనేది అది దానికన్నా దొంగల బుక్కు, దొంగల ముఠా బుక్ అని పెట్టుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఒక దొంగ నాయకుడివి, నీది ఒక దొంగల ముఠా నాయకుడు, ఒక దోపిడీదారుడివి. కాబట్టి నీది దోపిడీదారుడు బుక్కు, దొంగల బుక్ అని పేరు పెట్టుకో. ఆ దొంగల బుక్లో ఎవరి పేర్లు ఉంటాయో తెలుసా? ఆర్కే రోజా, చిలకలూరుపేట చిలక, అట్లాగే గుట్కా నాని, పేర్ని నాని, ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, అలాగే గంట వస్తావా అరగంట వస్తావా అని చెప్పే అంబటి రాంబాబు ఎవరైతే ఉన్నారో అతను కానీ, హిందూపురం ఎంపీగా ఎన్ని పోర్న్ వీడియోలు తీసినాడో అతను కానీ, సో ఇలాంటి వ్యక్తులు ఎవరైతే నీతో పాటు సహా 154 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు చూసావా 2019 2024, దాంట్లో దాదాపుగా 90% వ్యక్తులు నీ యొక్క దొంగల బుక్లో పేర్లు రాసుకో ఫస్ట్ ఆఫ్ ఆల్. అట్లాగే నువ్వు ఈరోజు చూస్తా ఉన్నావు అసలు డిజిటల్ బుక్కి రెడ్ బుక్కి సంబంధం దాంతో కంపేర్ చేసుకుంటా ఉన్నాం. ఒక పులిని చూసి నక్క వాత పెట్టుకుని ఇందాకే అన్నాం. అసలు రెడ్ బుక్ అంటే ఏందయ్యా? రెడ్ బుక్ ఎక్కడి నుంచి పుట్టినది? ఈ ప్రజాస్వామ్యం నుంచి పుట్టినది, నువ్వు చేసిన దుర్మార్గాల నుంచి పుట్టినది, నీ యొక్క దురాగతాల నుంచి పుట్టింది, నీ యొక్క ఆక్రమణల నుంచి వచ్చిన పుట్టిన ఏదైనా బుక్ ఏదైనా ఉందంటే అది రెడ్ బుక్. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాల్లో నువ్వు ఏ విధంగా ఎంత దారుణంగా మమ్మల్ని ఈ యొక్క రాజకీయ పార్టీని, మా పార్టీ కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కానివ్వండి, Janasena పార్టీని కానివ్వండి, అట్లాగే సామాన్యమైన ప్రజలను కానివ్వండి, ఎంత దారుణంగా అణిచివేశావో ఆ అణిచివేసిన ధోరణిలోంచి, ఆ ఆక్రోశం నుంచి, ఆ ఆవేశం నుంచే, ఈ యొక్క ప్రజల ఆక్రమణ నుంచి పుట్టిన బుక్ ఏదైనా ఉందంటే అది రెడ్ బుక్. ఆనాటి రెడ్ బుక్ కూడా విధానాలు కూడా మా యువనేత చెప్పడం జరిగింది. ఎవరైతే చట్ట విరుద్ధంగా, అప్రజాస్వామ్యంగా, రాజ్యాంగ విరుద్ధంగా పనిచేస్తారో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టపరంగానే మీకు శిక్షిస్తాము. సామాన్యులు ఎందుకు శిక్షిస్తా ఉన్నారు? సామాన్యులు ఎందుకు మీరు అంటే ఇబ్బంది పెడతా ఉన్నారు? ఆనాడు కూడా చూసాం, సోషల్ మీడియా అనేది ఒక బిగ్గెస్ట్ ప్లాట్ఫామ్. ఒక సగటు మనిషి ఏదైనా తన యొక్క భావన చెప్పుకోవడానికి చక్కటి ప్లాట్ఫామ్ ఏదైనా, టూల్ ఏదైనా ఉందంటే ఒక సోషల్ మీడియా. ఆనాటి సోషల్ మీడియాలో ఆనాటి వ్యక్తులు ప్రభుత్వం మీద ఏదైనా మాట్లాడాలనుకుంటే సామాన్యులు కూడా ఒక సిట్ అని ఒక కార్యక్రమాన్ని పెట్టుకొని, సిఐడి అని ఒక సంస్థను పెట్టుకొని నువ్వు ఎంత దారుణంగా పక్క రాష్ట్రాల్లో కూడా ఉంటే కూడా ఎత్తుకొని వచ్చి వాళ్ళని ఏ విధంగా హింసించావో, ఏ విధంగా థర్డ్ ఉపయోగించావో ఆ యొక్క ఆకరణ నుంచి పుట్టిన బుక్ ఏదైనా ఉందంటే అది రెడ్ బుక్. కానీ ఈనాడు ప్రజాపాలన జరుగుతుంది, ఎక్కడైనా అక్రమాస్తులు జరుగుతూ ఉన్నాయా? నీ యొక్క దండుపాలెం బ్యాచ్ పెట్టుకుని గత 5 సంవత్సరాల్లో నీ సొంత తల్లినే, సొంత చెల్లినే అన్యాయంగా, దుర్మార్గంగా నువ్వు మాటల ద్వారా వాళ్ళని శారీరకంగా, మానసికంగా హింసించిన ఘనత నీది కాదా? ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోయారా? జగన్మోహన్ రెడ్డి నువ్వు మర్చిపోయి ఉంటావు, ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోయినారా? సో కాబట్టి ఇవన్నీ కూడా ఈ దుర్మార్గాలు జరిగాయి కాబట్టే దాంట్లోంచి వచ్చిన నిర్ణయమే, దాంట్లోంచి వచ్చిన ఆయుధమే ఈరోజు రెడ్ బుక్. ఆ రెడ్ బుక్ ఈరోజు పరిపాలన జరుగుతుంది కాబట్టే గౌరవంగా గడిచిన 15 నెలల్లో కూడా ఎంత సుపరిపాలన జరుగుతుందో ఆంధ్ర రాష్ట్రంలో మనం చూడడం జరుగుతూ ఉంది. గడిచిన 5 సంవత్సరాలు ఏ రోజు జరిగిందండి? ఈ రోజు ఏ వ్యక్తి అయినా సరే సామాన్యుడు కూడా గొంతే మాట్లాడచ్చు. గౌరవ దాదాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చే రైట్ ఆఫ్ స్పీచ్ అని చెప్పి మనకు ఒక రైట్ ఉంది రాజ్యాంగంలో. ప్రతి వ్యక్తి కూడా వాక్చాతుర్యం తన యొక్క ఏదైతే ఉందో తను నిర్భయంగా చెప్పుకునే హక్కు ఈరోజు మన రాజ్యాంగం కల్పిస్తే గడిచిన 5 సంవత్సరాల్లో ఒక సామాన్యుడు ఏ రోజైనా సరే మాట్లాడే పరిస్థితి ఆనాటి ప్రభుత్వంలో ఉందా? సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి, ఇలాంటి నిర్బంధాలు ఉన్నాయి కాబట్టి దాంట్లోంచి వచ్చిందే రెడ్ బుక్. ఆ యొక్క విధానాలతో చట్టపరంగానే, రాజ్యాంగ పరంగానే, ప్రజాస్వామ్యబద్ధంగానే ఏర్పడిన బుక్ రెడ్ బుక్. ఆ రెడ్ బుక్లో ఎవరైతే పార్టీలకు అనుగుణంగా, ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేస్తారో, న్యాయాన్ని మరిచి అన్యాయంగా తన యొక్క పోస్టింగుల కోసం, డబ్బుల కోసం పనిచేస్తారో అలాంటి వ్యక్తులు ప్రజాప్రతినిధి అవనివ్వండి, ప్రభుత్వాధినేత అవనివ్వండి, మంత్రి అవనివ్వండి, ముఖ్యమంత్రి అవనివ్వండి, ఎమ్మెల్యే అవనండి, ఎంపీ అవనండి, గ్రామ సర్పంచ్ అవనివ్వండి, ఐఏఎస్ అవనండి, ఐపీఎస్ అవనండి, గెస్టెడ్ ఆఫీసర్ అవనండి, ఆఖరికి క్లర్క్ అయినా సరే ఎవరైతే అన్యాయంగా ప్రవర్తిస్తారో, ఈ ప్రజలు ఎవరైతే ఇబ్బంది పెడతారో అలాంటి వ్యక్తులు చట్టపరంగానే వాళ్ళు శిక్షిస్తామని ఆనాటి రెడ్ బుక్లో మీరు రాసుకోవడం జరిగింది. దాని పరంగానే ఈరోజు చేస్తుంది. ఎందుకంటే ఒక చట్టపరంగా పనిచేస్తే భయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. నీకులాగా అడ్డదారుణంగా వెళ్ళి గొడ్డలు పెట్టలేసే పరిస్థితి మాది కాదు కదా. నీకులాగా అడ్డదారుణంగా వెళ్ళి నీ టైర్ల కింద మనుషులు చంపుకునే వ్యక్తులు మేము కాదు కదా. సో కాబట్టి దానికోసమే నువ్వు దొంగల బుక్కు, దోపిడీదారుడు బుక్ అని రాసుకొని ఆ విధంగా పరిపాలన చేసుకో. ఈరోజు గడిచిన 15 నెలల్లో సుపరిపాలన ఏంటి అంటే ఈరోజు పక్క రాష్ట్రాలు కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని చూపించే ఘనతకి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఎదిగింది. గతంలో కూడా చూసి 5 సంవత్సరాలు కూడా ప్రభుత్వం అంటే చి అని అంటున్నదంటే నీ పరిపాలనే. గంజాయి ఎక్కడైనా దొరుకుతుందా అంటే ఎక్కడైనా చూపిస్తారంటే పిన్ పాయింట్ మన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. డ్రగ్స్ ఎక్కడ దొరుకుతుందంటే పిన్ పాయింట్ ఎక్కడైనా దొరుకుతుందంటే అది మన ఆంధ్ర రాష్ట్రంలో చేసిన ఘనతనిది. ఈ రోజు ఉద్యోగాలు ఎక్కడైనా కావాలరా అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. పరిపాలన ఎలా జరుగుతుందంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. ఒక అడ్మినిస్ట్రేషన్ ఎలా జరుగుతుందంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. సంక్షేమాలు ఎంత బాగా జరుగుతుందంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉందని చెప్పి ఈరోజు ప్రతి భారతదేశంలో ప్రతి రాష్ట్రం కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్నాయంటే అది సుపరిపాలన అంటే అది యొక్క ముఖ్యమంత్రి గారి యొక్క నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మీద ఉండే నమ్మకం ఏంటనేది ఇప్పుడు మీకు తెలుస్తూ ఉంది. ముఖ్యమంత్రి ఎలా ఉండాలి నువ్వు చూపించావు, ముఖ్యమంత్రి ఎలా చేయాలని ఈరోజు సుపరిపాలన చూపిస్తా ఉన్నా. కాబట్టి నీ యొక్క బుక్ని దొంగల బుక్గా, దోపిడీదారుడు బుక్గా రచించుకొని దాని ముందుకెళ్ళు. మీరు కూడా చూసారో లేదో, ఇందాక దొంగల బుక్లో ఒక ఆల్రెడీ మొట్టమొదటి కంప్లైంట్ కూడా రావడం జరిగింది. అది కూడా నీ యొక్క చిలకలూరుపేటకు సంబంధించిన మాజీ శాసనసభ్యురాలు, మాజీ మంత్రివర్యుల మీద, చిలకలూరుపేట చిలక మీద సామాన్యుడు కూడా ఎవరు కంప్లైంట్ చేయలేపారు. ఒక నవతరం పార్టీ అధ్యక్షుడైనటువంటి వ్యక్తి రావుల సుబ్రహ్మణ్యం అని చెప్పి మొట్టమొదటిగా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి సమాధానం చెప్తాం. మీకు ఇందాక మేము చెప్పాను కదండి, నీ దొంగల బుక్లో నీ దొంగల ముఠా సభ్యులే, నీ దండుపాలెం సభ్యులే పేర్లు పేర్లు వెళ్తూ ఉంటారు. ఈరోజు తాడేపల్లి ప్యాలెస్ కొంపకి నీ చేత, నీ పార్టీలో వ్యక్తుల చేత బాధపడ్డ నీ పార్టీ కార్యకర్తలే ఈరోజు క్యూ కడతా ఉన్నారు. ముందు దానికి న్యాయం చేయి. దానికోసమే నువ్వు ఇంట గెలిచి ఆ తర్వాత రచ్చ కోసం మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు రాజకీయాలకి పని చెయ్యవు, ఏ వ్యక్తికి న్యాయం చేయలేవు. నువ్వు న్యాయం చేయగలనుకుంటే గనక ఫస్ట్ నీ ఇంట్లో న్యాయం చేయి, నీ చెల్లెమ్మలకి న్యాయం చేయి, అప్పుడు బయట వాళ్ళ కోసం మాట్లాడు. అవన్నీ మాట్లాడకుండా బయటకు వస్తానంటే ప్రజలు చీపురు కట్టలతో రెడీగా ఉన్నారని మీ ద్వారా తెలియజేస్తూ ఉంటారు.
Thank you sir.
నమస్కారం.